సిమెంట్ వ్యాపార రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న my home groups మహా సిమెంట్స్ నెట్వర్క్ దక్షిణాదిలో శరవేగంగా విస్తరిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే రారాజుగా వెలుగొందుతోంది. ఆవిర్భవించిన అనతి కాలంలోనే నాణ్యత, సప్లై విషయంలో కస్టమర్ల ప్రశంసలు అందుకుంటూ సుస్థిరమైన స్థానం సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ పన్నెండున ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలోని ఫార్చ్యూన్ హోటల్లో వార్షిక రీజియన్ డీలర్స్ సమావేశం ఘనంగా జరిగింది. మహాకుటుంబం పేరుతో శ్రీవారి సన్నిధిలో జరిగిన ఈ కార్యక్రమంలో Maha dealers marketing president Kishan Rao, marketing G M Chittibabu, regional head Vijayasekhar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తిరుపతి రీజియన్కు చెందిన మహా సిమెంట్ డీలర్స్ అంతా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మహా సిమెంట్స్ సేల్స్ లో ప్రతిభ చూపిన డీలర్లకు ఈ సందర్భంగా అవార్డులను ప్రదానం చేశారు. ఏకకాలంలో ఆరు రంగాల్లో my home group దిగ్విజయంగా జైత్రయాత్రను కొనసాగిస్తున్నదని A P Telangana technical head Prasad తెలిపారు. My home group ఇప్పటి వరకు ముప్పైకి పైగా ప్రాజెక్టులు పూర్తి చేసిందని అన్నారు.
ఈ ఆరు రంగాల్లోనూ కూడా my home సిమెంట్కి రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. మా సొంత లాజిస్టిక్స్, మా సొంత ఫ్లీట్ ఆఫ్ వెహికల్స్తోనే కొన్ని కొన్ని ప్రాంతాలకు సిమెంట్ సరఫరా చేయడం జరుగుతుంది. అదొక అడ్వాంటేజ్. ఎందుకంటే బయట నుంచి ట్రక్ రావాలంటే సమయం పట్టొచ్చు, కానీ మా సొంత ట్రక్స్ ఉండటం మూలన దాదాపు పన్నెండు వందల ట్రక్కులు మా సొంతం ఉన్నాయి. సో దానివలన మార్కెట్లోకి అతి త్వరగా సిమెంట్ సరఫరా చేయడానికి వీలు కలుగుతుంది. My home constructions ద్వారా సుమారుగా ముప్పైకి పైగా my home industries constructions అని మనం ఏమైతే అనుకున్నామో రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పైకి పైగా ప్రాజెక్టులు మనం ఇప్పటిదాకా చేయడం జరిగింది. రియల్ ఎస్టేట్ రంగంలో తెలంగాణకి రామేశ్వరరావు గారు అందించిన సేవలకు గాను ఆయనకు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సంస్థ ఆయన సారథ్యంలో, ఆయన తనయుడు, ఆయన కుమారుడు రంజిత్రావు గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో ఆ రోజు చిన్నగా స్థాపించబడిన సంస్థ ఇప్పుడు పన్నెండు మిలియన్ టన్నులకు ఎదిగిందని చెప్పాను. ముప్పై రెండు వేల టన్నులు సామర్థ్యం అంటే సుమారుగా తొమ్మిది లక్షల బ్యాగులు, ప్రతిరోజు తొమ్మిది లక్షల బ్యాగులు మన ప్లాంట్స్ నుంచి డిస్పాచ్ అవుతున్నాయి. ఆ సామర్థ్యానికి ఎదిగింది. ఈ పన్నెండు మిలియన్ టన్నుల నుంచి ఫ్యూచర్లో గత రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై మిలియన్ టన్నులకి ఎదగాలని చెప్పి ప్లాన్స్ సిద్ధం చేసుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే my home సంస్థ అన్నది ఇంకా ముందుకి ఇంకా మున్ముందుకు వెళ్తూనే ఉంటుంది, కానీ ఇక్కడతో ఆగిపోవడం అనేది జరగదు.
My home group chairman Jupally Rameswararao చేతుల మీదుగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆరు టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్రారంభమైన మహా సిమెంట్స్ ప్రస్తుతం పన్నెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి కెపాసిటీతో కొనసాగుతోందని, రాబోయే ఐదేళ్లలో ఇరవై మిలియన్ టన్నులను లక్ష్యంగా పెట్టుకున్నామని మార్కెటింగ్ ప్రెసిడెంట్ కిషన్ రావు తెలిపారు. సంస్థను మరింత విస్తరించే కార్యాచరణతో సంస్థ వేగంగా అభివృద్ధి చెందుతున్నదని చెప్పారు. భవిష్యత్తులో మరింత అగ్రగామిగా నిలిచేందుకు డీలర్ల సహకారం కోరుతున్నామన్నారు.
ఈరోజు యాన్యువల్ డీలర్ కాన్ఫరెన్స్కు అటెండ్ చేయడం జరిగింది. My home today Uh, we are felicitating the performers and also we are having interaction with them to take forward further to heights. We wanted to become a highest sale, uh, sales volume in this region. So we have taken Sadhaka Badhakal, we discuss చేశాము. Today, My Home Cement having a three plants service into Andhra Pradesh. One is at Kurnool, one is at Melacheruvu and Vizag. So all the districts having a core market and we can service all the markets. Our Melacheruvu plant is the biggest uh, single location plant, highest uh, capacity and best quality cement we are producing all across. Today, quality is very, very important. Our quality is one of the best and we are the one of the highest selling brand in both the Telugu states. And uh, we wanted to be further grow with the support of all the network, and we wanted to looking for an, a, being a number one player in this. Today we have a twelve million tons, as informed by my management. We are also going for an expansion to twenty million tons in next uh, five years.
మరోవైపు మహా సిమెంట్స్ యాజమాన్యం తమను ఎంతో ప్రోత్సహిస్తోందని డీలర్స్ హర్షం వ్యక్తం చేశారు. మార్కెటింగ్, కస్టమర్స్ సపోర్ట్ విషయంలో యాజమాన్యం నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుందని అన్నారు. అంతేకాకుండా అవార్డులు, బహుమతులు ఇచ్చి ఎంకరేజ్ చేయడంతో పాటు అన్ని విధాలా సహకరిస్తున్న యాజమాన్యానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. టీటీడీలోనూ My Home బ్రాండ్కు అప్రూవల్ ఉందని చెప్పడానికి గర్వపడుతున్నామని తిరుపతి డీలర్స్ చెప్పారు.
మార్కెటింగ్ సపోర్ట్ కానివ్వండి, కస్టమర్ ఆస్కింగ్ కానివ్వండి, క్వాలిటీ పరంగా ఎటువంటి సపోర్ట్గా ఉన్న కంపెనీ మేనేజ్మెంట్ మాకు బాగా సపోర్ట్ చేస్తుంది. ఎటువంటి ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ ఎంత పడింది, మన క్లారిటీ, అకౌంట్స్ క్లారిటీ, జిఎస్టీలో క్లారిటీ ఉండే వాటిలో మహా సిమెంట్ నెంబర్ వన్ ఉందండి. Management support, customer asking, main quality, దానివల్ల ఈరోజు మనం ఫస్ట్ రావడానికి సహకరించింది.
మహా సిమెంట్ అనేది గొప్ప సిమెంట్. ఈరోజు మార్కెటింగ్లో ఈ కాంపిటీషన్కి తగ్గినట్టు మహా సిమెంట్ కూడా పోటీకి మేము కూడా సై అన్నట్టుగా ఉన్నారు. ఈ క్వాలిటీ విషయంలో అయితేమి, సర్వీస్ విషయంలో అయితేమి, కంపెనీ సపోర్టు అన్ని విధాలా మా డీలర్లకు బాగుంది కాబట్టి డీలర్లు ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రాఫిట్ అనేది ఓకే, మా అకౌంట్ పరంగా అనేది ఎవ్రీ ఫిఫ్త్ లోపే మాకు క్లారిటీగా వస్తుంది. మనకి ఈరోజు ఎంత వచ్చింది ఏంటి అనేది మాకు క్లారిటీగా ఉంది. అందువల్ల మహా సిమెంట్ చేసేదానికి కూడా మేము ఆసక్తి చూపుతున్నాం.
మహా సిమెంట్స్ మార్కెట్లో గొప్ప ప్రామిసింగ్ బ్రాండ్గా కస్టమర్ల విశ్వాసాన్ని పొందిందని నెల్లూరు జిల్లా డీలర్స్ తెలిపారు. అతి త్వరలోనే నెంబర్ వన్ బ్రాండ్గా అవతరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మహా సిమెంట్స్ అంటే రెండో ఆలోచన లేకుండా కొనొచ్చనే నమ్మకం జనంలో ఉందని వారు వివరించారు.
ఇక్కడ మహా సిమెంట్లోకి వాళ్ళ మేనేజ్మెంట్ కిషన్ రావు గారని ఒక సింహాన్ని దించారు. ఈ సింహం ఏంటంటే slow and steady wins the race, మాట్లాడకుండా పని కానిస్తుంది అన్నమాట. అందువల్ల ఇప్పుడు ఆస్కింగ్ బ్రాండ్గా అవుతుంది. ఇంకా కూడా వారికి చాలా చాలా గొప్ప ప్లాన్లు ఉన్నాయి. భవిష్యత్తులో దీన్ని ఇంకా ముందుకు తీసుకోపోగలడని ఆశిస్తున్నాను.
మహా సిమెంట్ అంటే ఆస్కింగ్ పెరగడమే కాకుండా అందరికీ జనాలకి నమ్మకం కూడా బాగా పెరుగుతుంది. సేల్స్ బ్రహ్మాండంగా ఉంది. జనాల్లో ఆస్కింగ్ కూడా పెరిగి పెరుగుతుంది, క్రమేపీ పెరుగుతూ ఉంది. క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. నా పేరు గణేష్, శ్రీ లక్ష్మీ గణేష్ సిమెంట్స్, నెల్లూరు.
ఈ కార్యక్రమంలో మహా సిమెంట్స్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.